ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, Magunta layout, Nellore.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. కరీంనగర్ జిల్లా సైదాపూర్ మండలంలోని ఎగ్లాస్పూర్ గ్రామంలో సర్పంచ్ గా ఏకగ్రీవంగా ఎన్నుకొని ఐదు సంవత్సరాల పాటు తనకు అన్ని రకాలుగా సహకరించిన గ్రామ ప్రజలకు, అధికారులకు గ్రామ అభివృద్ధి నిధులు మంజూరు చేసిన హుస్నాబాద్ మాజీ ఎమ్మెల్యే సతీష్ కుమార్ కు కృతజ్ఞతలు తెలియపరిచారు. అధికారులకు, ప్రజాప్రతినిధులకు ఎగ్లాస్పూర్ తాజా మాజీ సర్పంచ్ కొత్త రాజిరెడ్డి ధన్యవాదాలు తెలిపారు. సోమవారం రోజున గ్రామ పంచాయతీ ఆవరణలో గ్రామ పంచాయతీ పాలక వర్గానికి, సిబ్బందికి ఘనంగా గ్రామ ప్రజలు శాలువాతో ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో గ్రామ ప్రత్యేక అధికారి, తాజా మాజీ ఉప sarpanch Ponnam Malathi, single window chairman Kotha Tirupati Reddy, panchayat కార్యదర్శి హైమ, గ్రామ అంగన్వాడీ టీచర్లు, మహిళా సంఘ ప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
మేడం అది చేతి జరుపు. ఎండ బాగా.
జిల్లా సైదాపూర్ మండల్ ఎగ్లాస్పూర్ గ్రామంలో ఐదు సంవత్సరాలు సర్పంచ్ పదవి పూర్తి చేసి అందుకు ఈరోజు నన్ను గ్రామ ప్రజలు సన్మానించడం జరిగినది. గ్రామ ప్రజలు, పెద్దలు మా గ్రామం నుండి నన్ను యునానిమస్గా ఎన్నుకోవడం జరిగినది. దాని ఫలితంగా నేను గ్రామానికి అందరి సహకారంతో మాజీ శాసనసభ్యులు సతీష్ కుమార్ గారు, కెప్టెన్ లక్ష్మీకాంతారావు సహకారంతో గ్రామ అభివృద్ధిలో ముందంజ ఉండి సీసీ రోడ్లు, డంపింగ్ యార్డు, శ్మశాన వాటిక, పల్లె ప్రగతి, ట్రాక్టర్ కొనుగోలు, ప్రతి విషయంలో కూడా అభివృద్ధి విషయంలో మండలాన్ని మేము ముందంజ ఉంటుకుంటూ ఈ పనులు చూసి కూడా మా సెక్రటరీ గారికి కూడా అవార్డు రావడం కూడా జరిగినది. అదేవిధంగా కొత్తగా గ్రామ పంచాయతీ భవనం, పల్లె దవాఖాన కూడా నిర్మించడం జరిగినది. సెవెంటీ ఫైవ్ పర్సెంట్ మేము మా పాలక వర్గం ఈ ఐదు సంవత్సరాల్లో గ్రామానికి పూర్తి చేయడం జరిగినది. వచ్చే మళ్ళీ ఎలక్షన్ల సర్పంచ్ ఉంటే ఇవన్నీ పోతుంది కాబట్టి మేము ఎప్పుడు ఉన్నా కూడా మా పాలకవర్గం కానీ మేము కానీ ప్రజలతో ముందు ముందు దేనికైనా గ్రామ అభివృద్ధిలో మేము సహకరిస్తాము. ప్రతి విషయంలో ముందంజ ఉండి తాడో అందరూ ఒకరికొకరు సహకరించుకుంటూ ముందు జరుగుతాము. ఇప్పుడు వచ్చిన స్పెషల్ అధికారి కూడా మాకు అన్ని విధాలా సహకరించగల వ్యక్తి కాబట్టి అతనితోడు కూడా మాకు ఏది ఇబ్బంది లేకుండా పనులు జరుగుతాయని మాకు నమ్మకం ఉన్నది. ఎందుకంటే అతడు టెక్నికల్ ఇంజనీర్ కాబట్టి ఏది వచ్చినా కూడా అతని దృష్టిలో ఉంటుంది కాబట్టి మా ఊరు గ్రామ నా అదృష్టం అనుకుని నేను అనుకుంటే, ఎందుకంటే అన్ని తెలిసిన అధికారి నాకు దొరకడం నాకు చాలా గొప్ప విషయం. ఎందుకంటే ఎవరి దగ్గర ఇది లేదు సార్ అది లేదు అనుకుంటా అతడే చూసుకుంటాడు కాబట్టి నేను చేసిన ప్రతిఫలంగా దేవుడిచ్చిన నాకు ఒక మంచి అధికారి నాకు అప్పచెప్పింది కాబట్టి ఈ విషయంలో కూడా నేను ముందంజ ఉంటా. మా ఎగ్లాస్పూరు గ్రామము సైదాపూర్ మండలనే ప్రథమ విలేజ్గా తీర్చిదిద్దడానికి కృషి చేసినాము. అదేవిధంగా ఇంకా ముందు కూడా రాజకీయాలకు ఏదైనా పదవులు వచ్చి చేపట్టి గ్రామాన్ని ఇంకా ముందుకు తీసుకుపోతాము. వచ్చే సర్పంచ్ కానీ ఎవరు కానీ ఏది వచ్చినా కూడా అతనికి పూర్తిగా సహకరించి గ్రామ అభివృద్ధిలో మా గ్రామం ముందుండాలనే ఆలోచన అవుతున్నది. ఇప్పుడు గెలిచిన మంత్రి పొన్నం ప్రభాకర్ గారు సహకరించి గ్రామ అభివృద్ధికి తోడ్పడతాడు అని మాకు కూడా నమ్మకం. ఎందుకంటే అతడు ఎంపీగా ఉన్నప్పుడు కూడా మాకు మా గ్రామానికి పనులు చేసిండు కాబట్టి కూడా మాకు అన్ని విధాల మా విలేజ్కి సహకరిస్తాడని నమ్మకం ఉన్నది, చేస్తాడు. ఎందుకంటే మాకు రోడ్డు పాపేపల్లి రోడ్డు కూడా అతడు పోసిందే కాబట్టి మా గ్రామానికి పది ఉన్నా లేకున్నా అప్పుడు వచ్చి కలిసిపోయేవాడు కాబట్టి అతడు కూడా మా గ్రామానికి బస్సు సౌకర్యం కల్పిస్తాడు అని మాకు నమ్మకం ఉన్నది, కల్పిస్తాడని కూడా మా కోరిక ఉన్నది. కాబట్టి అతని సహకారం కూడా తీసుకొని మేము ఇప్పుడు గ్రామాభివృద్ధిలో ముందంజ ఉంటామని కోరుకుంటూ మా ప్రజలకు నాకు ఈ పదవి ఇచ్చినందుకు గ్రామ ప్రజలకు పెద్దలకు అందరికీ కృతజ్ఞతలు తెలుపుతూ, ఏమన్నా మా తరపున మా పాలకవర్గం తరపున చిన్న చిన్న పొరపాట్లు ఎత్తే పెద్ద మనసుతో క్షమించగలని కోరుకుంటాను. నన్ను ఎన్నుకొని ఏకగ్రీవంగా చేసి నా మీద నమ్మకం ఉన్నది కాబట్టి వాళ్ళు చేసినందుకు నేను అభివృద్ధి సహకారంతో వారి సహకారం అభివృద్ధి చేసిన అని నా మనసులో ఉన్నది. ఏమైనా చిన్న చిన్న అభివృద్ధి కాకపోతే దాన్ని కూడా అధికారులతో చర్చించి అది కూడా నేను పూర్తి చేస్తానని నమ్మకంతో ఉన్నాను. ప్రజల సహకారం.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.